నమస్తే and welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ప్రముఖ టీడీపీ లీడర్ సూర్యదేవలత గారు. మేడం నమస్తే మేడం.
నమస్తే.
మేడం, జగన్మోహన్ రెడ్డి గారి ఏదైతే టూ పాయింట్ ఓ జగనన్న టూ పాయింట్ ఓ మొత్తం కార్యకర్తలకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారో, కార్యకర్తల మీద చెయ్యి వేసినా కానీ వాళ్ళ మీద కేసు పెట్టినా కానీ నెక్స్ట్ వచ్చేది మా ప్రభుత్వమే, ముప్పై సంవత్సరాల దాకా ఉండేది మా ప్రభుత్వం అన్నట్టు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. కొంచెం ఎక్కడైనా భయం వేసిందా మీకు?
ఈ జగన్మోహన్ రెడ్డికి ఏముంటదండి, ఆయన మాట్లాడే మాటలకి రాత్రి కాలొచ్చి ఉంటుంది. ఆత్మలతో ఎలాగో మాట్లాడుతూనే ఉంటాడు. ఆయన ఇంటరాక్షన్ ఇప్పుడు ఫ్రీగా ఉండటంతో ఇంకా రోజు కూడా మాట్లాడుతున్నాడు.
ఓకే.
సో పొద్దున్నే వచ్చి ఆయన ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి, అంటే కార్యకర్తలు ఏంటంటే ఆ పార్టీ మీద నమ్మకం కోల్పోతున్నారు. పార్టీ ఉంటుందో ఉండదో అనేది వాళ్ళకు ఒక డైనమా వచ్చేసింది. నాయకులందరూ ఎవరు ఉండట్లేదు, వెళ్ళిపోతున్నారు. సో ఈయన వచ్చి ఏదో ఒకటి చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు జైళ్ళకి వెళ్ళినా, వాళ్ళు అరెస్టులు అయినా, నాయకులైనా, నాయకులు జైళ్ళకి వెళ్తున్నారు. ఎవరు వెళ్ళినా కూడా ఆయన పట్టించుకోవట్లేదు, కార్యకర్తల గురించి కూడా పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఏదో ఒకటి చెప్తే కానీ ప్రజలని, అంటే నాయకుల్ని, కార్యకర్తల్ని మనం ఒక కట్టడిలో, మన గ్రిప్లో పెట్టుకోవాలి అనే ఒక ఆలోచనతోనే ఇప్పుడు ఏమంటే వచ్చి బయట వచ్చి టూ పాయింట్ ఓ వచ్చామంటే గతం మళ్ళీ ఇంకో ముప్పై సంవత్సరాల వరకు మనమే అధికారంలో ఉంటాం, ఇలాంటి మాటలన్నీ చెప్తున్నాడు. సార్ దాన్ని ఎవరైనా నమ్ముతారా? ముప్పై సంవత్సరాల అధికారం వచ్చిన ఐదేళ్లకే అధోగతి చేశాడు రాష్ట్రాన్ని. ముప్పై ఏళ్ళు ఆయన అధికారంలో ఉంటాడని అనేది అసలు పార్టీ ఉంటుందో ఉండదో మనుగడే లేకుండా ఉంది. ఉన్న వాళ్ళే వెళ్ళిపోతున్నారు కదా.
ఓకే.
సో బాగా నమ్మకస్తులైన వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. అంటే ఆయన మీద ఎంత వ్యతిరేకత ఉంది. సరే సొంత కుటుంబ సభ్యులను కూడా ఎలాగో వాళ్ళు అంటే ఆ చంపి చంపేయటం కానివ్వండి, చనిపోయే అవకాశాలు కూడా కనపడుతూనే ఉన్నాయి.
అవును.
అంటే అడ్డొచ్చిన వాళ్ళంతా తొలగించుకుంటూ వెళ్ళే రకం జగన్మోహన్ రెడ్డి గారే మైండ్ సెట్ అలాంటిది.
అవును.
అలాంటప్పుడు ప్ర నాయకులు నమ్మట్లేదనే ఒక దానికి ఆయన వచ్చి బయట వచ్చి మళ్ళా ముప్పై ఏళ్ళు జగనన్న ప్రభుత్వం వస్తుంది, ఈ మూడు నాలుగు ఏళ్ళు మీరు జైలుకి వెళ్ళినా పర్లేదు, మీరు విభేదించండి, పోరాడండి అని అంటున్నాడు.
నేను సీఎం అవ్వాలా, నన్ను జైలు. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ఏదైతే కార్యకర్తల మీటింగ్ అప్పుడు నా మీద కేసులు వేశారు, పదహారు నెలలు నేను జైల్లో ఉన్నాను, కేసులు వేసింది ఎవరో కాదు కాంగ్రెస్ ఎమ్మెల్యే, అటువైపు మనం చూసుకున్న టీడీపీ ఎమ్మెల్యే అని చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పడం జరిగింది. టీడీపీ అంటే ఇంకా వాళ్ళే కదా ఉన్నది. సో దానిపైన మీరేమంటారు మేడం? చంద్రబాబు నాయుడు గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు జైలుకి వెళ్ళాలని ఆయన కూడా కేసులు వేశారా?
అంటే ఇప్పుడు ఎట్లా ఉందంటే చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళాలనేది అయితే ఆయన ఇది ఏం ఏంటంటే గతం నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారి మీద ఒక క్లీన్ చిట్ ఉందన్నమాట. ఎక్కడ ఎలాంటి అవకతవకలు జరగటమే కానీ, ఎక్కడైనా కరప్షన్ అనే కానివ్వండి, ఇన్ని సంవత్సరాలు ఆయన సీఎంలో కూడా మచ్చలేని నాయకుడుగా ఆయనకు ఒక హిస్టరీ ఉంది, ఒక పేరు ఉంది. దాన్ని చెడగొట్టాలి. సో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపున్న నాయకుడు వేరే, అలాంటి ఆయనకి ఏదో ఒక మచ్చ మరక అంటించాలనే దాంతో చేశాడు.
ఓకే.
కానీ ఇక్కడ ఒక్కటే మీరు ఆలోచించండి, ఇక్కడ ఆయన మటుకు జైలుకెళ్ళకుండా ఉండటం కోసం ఎప్పుడూ బెయిల్ మీదే ఉంటున్నాడు.
హ్మ్.
కోర్టుకు అటెండ్ అవ్వట్లేదు. పన్నెండేళ్లుగా ఇప్పుడు అదే నడుస్తుంది.
అవును.
కానీ ఇక్కడ మటుకు కార్యకర్తలు వెళ్ళాలంట.
ఓకే.
కార్యకర్తలను ఏమంటున్నాడు, మీరు పోరాడండి, మీరు జైల్లో వెళ్ళి మూడు నాలుగు నెలలు కూర్చుంటే మీ వెనక నేనున్నాను, మూడు నాలుగు నెలలు కూర్చుంటే వచ్చిన నష్టం ఏమి లేదు, మళ్ళీ ముప్పై సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటాం, మీరు పోరాడండి అంటున్నాడు.
మీ వెనక నేనున్నాను. హ్మ్.
ఆ పోరాటం నువ్వు చేయొచ్చుగా.
హ్మ్. అంటే ప్రజల్లో తిరుగుతానన్నట్టు మొన్న చెప్పారు కదా!
ఇప్పటికి ఎన్ని వాయిదాలు పడ్డాయి?
జన
ఇప్పటికీ ఎన్ని వాయిదాలు వేసావు? గడప గడపకి jagan అని అన్నాడు. అన్నప్పుడు ఎన్ని ఎన్నిసార్లు దీన్ని వాయిదా వేసుకుంటూ వచ్చాడు? ఫస్ట్లో అన్నాడు మూడు నెలలు టైం ఇద్దాం, గవర్నమెంట్ ఇప్పుడే వచ్చింది, మూడు నెలల తర్వాత నుంచి స్టార్ట్ చేద్దాం అన్నాడు. మూడు నెలలు అయిపోయింది.
హ్మ్.
సరే తర్వాత ప జనవరి తర్వాత నుంచి స్టార్ట్ అవుతుంది అన్నాడు. జనవరి అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మళ్ళా పండగ తర్వాత అన్నాడు. పండగ కూడా అయిపోయింది, జనవరి కూడా అయిపోయింది, ఇంకా ఫిబ్రవరి ఫిబ్రవరి ఎండింగ్ అంటున్నాడు.
అంటే ఫిబ్రవరి ఎండింగ్ అని విన్
ఇవన్నీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది? వెళ్ళే అవకాశాలు కనపడుతున్నాయా?
హ్మ్.
ఫీజు రీఎంబర్స్కి ధర్నాలు చేస్తామన్నారు.
అవును.
ఎక్కడ ధర్నాలు చేస్తున్నారు?
హ్మ్.
దాన్ని కూడా పెండింగ్ పెడుతున్నాడు. ఇప్పటికి అది కూడా మూడు సార్లు పెండింగ్ అయింది.
హ్మ్.
అంటే ఒక్కటే ఆయన ఆలోచన ఏంటంటే నాయకులు లేరు, వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా ఒక మీటింగ్ పెడితే వచ్చి హాజరవ్వట్లేదు. ఇప్పుడు ధర్నాలు చేస్తే వాళ్ళు కానీ ఎవరు రాకుండా ఉంటే సో నా కార్యకర్తల్లో ఆ కాన్ఫిడెంట్ అనేది ఉండదు, మిస్ అవుతుంది.
హ్మ్.
సో దానికోసం వెళ్లకుండా ఎవరున్నారు ఎవరు లేరు అనేది ఒక డైనమాలో ఉండిపోయాడు. మనం చూస్తే విజయసాయి రెడ్డి గారి విషయంలో కూడా తీసుకుంటే ఇప్పుడు ఆయన కూడా ఆయన అట్లాంటి ఆయనే వెళ్ళిపోయాడంటే సెకండ్ ప్లేస్లో ఉండేవాడు, టాప్ టూలో ఉండేవాడు జగన్మోహన్ రెడ్డి.
అవును. అవును. టాప్ టూ.
జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత విజయసాయి రెడ్డి గారు లాంటి వ్యక్తి అని అనుకున్నాం.
అవును.
అలాంటి వ్యక్తిని మానేసి వెళ్ళిపోయాడు, పార్టీకి రాజీనామా ఇచ్చాడు. రాజకీయాలంటే ఆవగింపు వచ్చేసింది నాకు, రాజకీయాలు అంటే ఇప్పుడున్న రాజకీయాలు చూడలేకుండా ఉన్నానా అన్నాడు. సరే గతంలోకి ఇప్పటికీ మారిపోయింది ఏమీ లేదు, కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఇప్పుడు వాళ్ళకి వాళ్ళకి పడకపోతే ఆ మాట చెప్తున్నాడు.
<chuckles>
వాళ్ళిద్దరూ బాగా అన్యోన్యంగా బాగా క్లోజ్గా ఉండి సజ్జలు లాంటి వాళ్ళు వాళ్ళ మధ్యలోకి రాకుండా ఉంటే ఆ ఇది వేరుగా ఉండేదేమో.
అవును. హ్మ్.
సరే ఇప్పుడు ఆయన ఇంపార్టెన్స్ తగ్గిపోయేటప్పటికి ఆయన పక్కన పెట్టడం జరిగేటప్పటికి ఆయన రాజీనామా చేసి అలా అంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఎట్లా ఉంది, ఇప్పుడు నీతో అవసరం ఉన్నంత వరకు నువ్వు ఉంటావు, నీతో అవసరం తీరిపోతే నాకు ఇంకొకరితో అవసరం, నేను వాళ్ళని తెచ్చుకుంటాను, నిన్ను ఎక్కడ తొక్కాలో అక్కడ తొక్కుతాను.
ఓకే.
సో అది కార్యకర్త అయినా పట్టించుకోడు, పెద్ద సెకండ్ ప్లేస్లో ఉన్న లీడర్ అయినా అంతే, కుటుంబంలో ఉన్న వ్యక్తి అయినా అంతే, తోడబుట్టిన వాళ్ళైనా అంతే.
ఓకే.
సో ఎవరినైనా సరే ఆయన అవసరం కోసం వాడుకుంటాడు, అవసరం తీరినాక పక్కన పడేస్తాడు అనేదానికి వీళ్ళందరూ నిదర్శనం ఇక్కడ.
<clears throat> ఓకే.
అంటే ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, వివేకానంద రెడ్డి గారు లాంటి వాళ్ళు అవ్వచ్చు, అభిషేక్ రెడ్డి గారు లాంటి చనిపోయిన మొన్న మొన్నటికి చనిపోయిన డాక్టర్ వాళ్ళ బ్రదర్ అవుతాడు అతను కావచ్చు, వైఎస్ అభిషేక్ రెడ్డి కావచ్చు, ఆ గంగిరెడ్డి లాంటి సొంత మామ అవ్వచ్చు, ఆ డ్రైవర్ నారాయణ కానివ్వండి, ఇలాంటి వీళ్ళందరినీ కూడా ఏంటండి ఒక్క హత్యలో వాళ్ళు చూసారనేదానికో ఆ వీటి కోసమే వాళ్ళందరూ కూడా చనిపోయారు కదా.
ఉమ్, అవును. వైఎస్ అభిషేక్ రెడ్డి, డ్రైవర్ నారాయణ కూడా పేరు ఉమ్,
సరే ఇంకా దా- అదే అనిపిస్తుంది అందరికీ కూడా. ఇప్పుడు అనిపించే భయం ఏంటంటే ఈయనతో ఎంత మనం క్లోజ్గా ఉంటే రేపు మన ప్రాణాలు కూడా గాలిలో దీపం లాంటిది అయిపోతున్నాయి వైసీపీలో ఉండి. సో అందుకని మనం ఎందుకు ఇక్కడ ఉండాలి, మనకెందుకు ఈ రాజకీయాలు, మనం వేరే పార్టీలు అవకాశాలు వస్తున్నాయి వెళ్ళిపోదాం. బాలినేని లాంటి వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయి ఇంకా రండి అని చెప్పి వాళ్ళు ఓపెన్గా చెప్తున్నారు, ఆఫర్ ఇస్తున్నారు జనసేనలకు రమ్మని. సో అలా అందరూ వెళ్ళిపోయి పార్టీలు మారిపోతున్నారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.